రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలు యాదవులను ఉపయోగించుకుంటున్నారే తప్ప తమకు ఆదేశించిన ఆశించిన స్థాయిలో రాజకీయ ప్రాతినిధ్యం కల్పించడం లేదని ఉత్తరాంధ్ర యాదవ సంఘాల ఐక్యవేదిక విశాఖలో అభిప్రాయపడింది. అత్యధిక జనాభా కలిగిన అసెంబ్లీ నియోజకవర్గాల్లో యాదవులకు కాకుండా ఇతర కులస్తులకు సీట్లు కేటాయించడం అన్యాయమని యాదవ కుల సంఘాలు ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రంలోనే ఎంతో ప్రాధాన్యత కలిగిన విశాఖ తూర్పు నియోజకవర్గం సీటును యాదవులకు కేటాయించాలని అన్ని పార్టీలకు విజ్ఞప్తి చేశాయి. గత నాలుగున్నరేళ్లుగా వైకాపా తూర్పు నియోజకవర్గం సమన్వయకర్తగా విధులు నిర్వహించిన అక్రమాని విజయ నిర్మలను ఆ బాధ్యతల నుంచి తప్పించి ఇప్పుడు ఆ సీటును వేరే కులస్తులకు కేటాయించే ప్రయత్నం జరుగుతోందని యాదవ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు గండిబోయిన బాబ్జీ ఆవేదన వెల్లబుచ్చారు.
యాదవుల ఐక్యత, యాదవుల ఐక్యత. బుద్ధి చెప్పుతాం, బుద్ధి చెప్తాం. యాదవులకు సీట్ ఇవ్వకపోతే బుద్ధి చెప్పుతాం. రెండు వేల పంతొమ్మిదిలో పది రోజుల్లో టికెట్ ఇచ్చి అక్రమాని విజయ నిర్మల గారిని మాట్లాడినప్పుడు ఆవిడ చెప్పారు ఆ రోజు జగన్ అన్నతో, అన్న మేము వెళ్ళి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అతనికి వ్యతిరేకంగా మేము వెళ్ళలేము, ఒకవేళ అయినా అతనికి ఇస్తే టికెట్ గెలుస్తాడేమో, మరి వెంట వెంటనే మీరు మార్చేస్తుంటే ఎలాగవుతుందని. సార్ మనం ఒకటి మాట్లాడుకుందాం, ఒక వ్యక్తి మీద ఒక వ్యక్తి మళ్ళీ గెలవాలంటే అతనికి సింపతి వర్కౌట్ అవ్వాలంటే ఒక సీట్ని రెండుసార్లు ఇచ్చి చూస్తేనే కదా. ఒక ప్రధానమైన ఒక వ్యక్తి మీద ఓడిపోతున్నారంటే ట్రిప్ ట్రిప్కి మీరు మార్చేస్తుంటే కొత్తోడికి ఏం అవగాహన ఉంటుంది? అక్కడ అవగాహన ఉండదు. ఖచ్చితంగా ఒకసారి ఓడిపోయినోడికి రెండోసారి ఇస్తేనే సరే, ఒకసారి ఓడిపోయాడు కదా రెండోసారి అతనికి ఓటేద్దామని జనాలకైనా ఉంటుంది. కొత్త వ్యక్తిని మార్చేస్తున్నారు, పోనీ చూద్దాం. రెండు వేల పంతొమ్మిదిలో అక్రమాని విజయ నిర్మలకి పది పదిహేను రోజుల్లో సీట్ ఇచ్చారు, ఇరవై రెండు వేలు దాకా తీసుకొచ్చింది. ఎక్కడ నలభై ఎనిమిది వేలు, ఎక్కడ ఇరవై రెండు వేలు, దాంట్లో మళ్ళీ నలభై మూడు వేలు దొంగోట్లని మరి ఇక్కడే ఉన్న ఈ ప్రజలందరికీ తెలిసి తీయించారు. మరి దాంతో పోల్చుకుంటే ఆవిడ గెలిచినట్ట ఓడిపోయినట్ట, వెలగపూడి గెలిచినట్ట ఓడిపోయినట్ట మీరు కొంచెం గమనించుకోండి. సరే, ఇప్పుడు ఈరోజు వచ్చినప్పటికీ అదే కాపు సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తికి మరి మరి ఆయన కూడా మా పార్టీ వ్యక్తే, మరి టికెట్ని వెంటనే నాలుగున్నర సంవత్సరాలు ఒక మహిళ మరి చాలా ఇబ్బందులు పడుతూ మరి కొండనక మరి ఆవిడ ముందు ఇంతకుముందు భీమిలీలో ఇన్ఛార్జిగా చేసినప్పుడు అక్కడ కూడా సేమ్ ఇదే పరిస్థితి. భీమిలీలో నియోజకవర్గం మొత్తం చిన్నది కాదు, ఎంతెంతో దూరం ఉండగా మరి పల్లె నిద్రని చాలా కార్యక్రమాలు చేసింది ఆవిడ. మరి ఈరోజు విశాఖ తూర్పు నియోజకవర్గం సమన్వయకర్తగా ఇచ్చినప్పుడు నాలుగున్నర సంవత్సరాలు ఆవిడతో పాటు మేము జర్నీ చేసాం. కొండనక ఎండనక వాననక కష్టపడింది మహిళ ఆవిడ. మరి అటువంటి మహిళని నాలుగున్నర సంవత్సరాలు పనిచేసుకొని తీయడంలో మీ ఉద్దేశం ఏంటి? అసలు యాదవులపై మీకున్న ప్రేమ ఏంటి? విఎంఆర్డిఏ చైర్మన్ ఇచ్చాం, మీకు ఎమ్మెల్సీ ఇచ్చాం, మీకేమో మేయర్ ఇచ్చాం, ఇచ్చారు ఎందుకండి?
ఏది ఇది మాకు ఊరగాయ ఇచ్చి మీరు బిర్యానీ తీసుకున్నట్టు ఉంది, మాకు అంత ఎర్రోల్లా కనిపిస్తున్నారా యాదవులు అంటే నాకేం తెలియక అడుగుతాను. ఇదేంటి నాకు అర్థ- మీకు మాకు కావాల్సింది అసెంబ్లీలో స్థానం, చట్టసభల్లో మా యాదవులకి ప్రాధాన్యత కావాలి. ఖచ్చితంగా విశాఖ తూర్పు నుంచి యాదవులకి కేటాయింపు ప్రధ ప్రతి ప్రధాన పార్టీ కేటాయించాల్సిందే. లేకుంటే ఆ వ్యక్తి ఎవరైనా పార్టీ ఏదైనా మేము వ్యతిరేకిస్తాం. మొన్నటికు మొన్న మీరు గమనించే ఉంటారు, విశాఖ జిల్లా యాదవ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో జరిగే పండగ కార్యక్రమాన్ని ఇదే పెద్దలు మరి విజయవాడ నుంచి పిలుపుతో మరి మమ్మల్ని కారుమూరి నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో కూర్చోబెట్టి ఈ సీటు విషయంలో అల్లకల్లోలమైంది పండగ. ఎప్పుడు ప్రశాంత వాతావరణంలో జరిగే పౌర్ణమి ఈసారి రచ్చరయ్యి రెండు వర్గాలయ్యి కార్పొరేటర్లు ఏమో అట్టున్నారని ఏవో కొన్ని కొన్ని గొడవల కారణంగా పండగ జరగకుండా స్టేజ్ని ఆపించి మరి యాదవులు ఆ రోజే గమనించారు, ఏంటి ఇలా జరుగుతుంది, సీటు మార్చిన తర్వాత ఇంతవరకు పండగ సా మాకు చాలా మంచి వాతావరణంలో జరిగే పండగ ఈరోజు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది ప్రతి యాదవులు చూశారు. పండగని ఎవరు పాడు చేశారో వాళ్ళు మనసులో పెట్టుకున్నారు. రేపు రానున్న రోజుల్లో ఇదే వైఖరి కానీ కొనసాగితే ఖచ్చితంగా బుద్ధి చెప్పే ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. ప్రతి ఓటరు కూడా తన మనసులో పెట్టుకున్నాడు, ఓటుతో సమాధానం చెప్తాడు. బయట రోడ్లెక్కి అల్లరి చేసే పరిస్థితులు ఈరోజు లేరు. ప్రతి యాదవుడు కూడా ఈరోజు కాస్త కూస్తో జ్ఞానంతో ఉన్నారు, చదువుకుంటున్నారు, అందరూ కూడా నాయకత్వం వహిస్తున్నారు. ఈరోజు అక్రమాని విజయ నిర్మల అనే వ్యక్తి పది మందిని కార్పొరేషన్కి పంపించింది ఆవిడ. మాకిచ్చిన సీట్లలో ప్రతి యాదవ్ సీట్ని గెలిపించింది ఆవిడ. ఈరోజు మీకు కార్పొరేటర్లుగా యాదవ్ ఓట్లు కావాలి, ఎమ్మెల్యేకి వచ్చినప్పటికీ యాదవులు ఓట్లేరా? పది మందిని గెలిపించినప్పుడు ఆవిడ ఎమ్మెల్యే ఎలాగవదండి? పది మంది కార్పొరేటర్లు, పదిహేను వార్డులు అండి యాదవ్ నియోజ ఈ తూర్పు నియోజకవర్గంలో పదిహేను వార్డులు, పదిహేను వార్డుల్లో పది మంది కార్పొరేటర్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ కార్ పార్టీ కార్పొరేటర్లు ఉంటే మరి టీడీపీ గెలవడానికి ఎలాగ ఆస్కారం ఉంటుంది? అంటే ఏం జరుగుతుంది ఇక్కడ? మరి ఇంత పరిస్థితి కనిపిస్తున్నప్పటికీ కూడా మరి నిమ్మకు లేనెత్తి లేనట్టు మరి మీ వైఖరి రేటు మాకు అర్థం కావట్లేదు. ఖచ్చితంగా మేము మీ దగ్గర నుంచి ఏదైనా అభిప్రాయం వస్తుందేమో ప్రధాన పార్టీ నుంచి, సీటు మారుతుందా లేకపోతే ఏం సలహా ఇస్తారు, ఏమి ఎక్కడ మాకు కేటాయిస్తారు ఏటని దాని గురించి ప్రశాంతంగా ఉన్నాం. కానీ మరి దగ్గర పర్యటన కొద్ది మీకెంత ఉధృతత ఉంటుందో మాకు కూడా అంత ఉధృతత ఉంటే టెన్షన్తో ఖచ్చితంగా ఉన్నాం. సీటు కానీ మాకు అనౌన్స్ చేయకపోతే కనుక ఖచ్చితంగా తగిన బుద్ధి చెబుతాం.
ఈ యాదవులు ఏంటంటే తూర్పు నియోజకవర్గంలో మాకు ఎప్పుడు కూడా ఒక సీటు ఇవ్వడం జరుగుతుంది. తూర్పు నియోజకవర్గంలో ఎప్పుడూ మాకు ఒక సీటు ఇవ్వడం జరుగుతుంది, ఏ పార్టీ అయినా. ఇచ్చిన తర్వాత మాలో మాకే కొంతమంది ఇదైపోయి ప్యాకేజ్ స్టార్లు స్టార్ట్ అయ్యారు. దానివల్ల ఆ ప్యాకేజ్ స్టార్లు ఉండడం వల్ల మా తూర్పు నియోజకవర్గంలో తూర్పు మా తూర్పు నియోజకవర్గంలో ఈ ప్యాకేజ్ స్టార్ల వల్ల కొంత మేము ఇబ్బంది పడడం వాస్తవమే, అందరూ దాన్ని గమనించాలి. కానీ ఇటువంటి సందర్భాలు రాకుండా మా పెద్దలు మా గ్రామాల్లో ఇంటింటికి గడప గడపకి తిరుగుతూ ఏంటి ఇంక ఈ పరిణామాలు జరగకూడదు, ఈ ప్యాకేజీ స్టార్లు ఇంటికి పంపించాలి, వీళ్ళు డబ్బు కోసం మన యాదవాళ్ళని అమ్ముకుంటున్నారు, కాబట్టి ఇటువంటి వాళ్ళకి బుద్ధి చెప్పాలని చెప్పి ఏంటి మన మా పెద్దలందరూ కూడా ఒక నిర్ణయం మీకు రావడం జరిగింది. అలాగే రానున్న రోజులు ఈ తూర్పు నియోజకవర్గంలో ఏ ఎవరికైనా ఒక తూర్పు నియోజక యాదవులకు కేటాయిస్తే మూకుమ్మడిగా అందరూ కూడా ఏ పార్టీలో ఉన్నా సరే వాళ్ళు ఆ పార్టీకి వచ్చి పని చేస్తామని మా అందరికీ కూడా మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ముఖ్యంగా తీసుకొని మేము ఈ సభ ఈ కార్యక్రమం పెట్టడం జరుగుతుంది. ఈసారి తూర్పు నియోజకవర్గంలో మా సీటు కేటాయిస్తే మేమందరం కూడా మూకుమ్మడిగా పనిచేసి గెలిపించి చట్టసభలకు పంపించే ధైర్యం మాకు ఉంది. మేము నిలబెట్టుకుంటాం. ఆ ఆత్మగౌరవం, మా ఆత్మగౌరవం మాకు చాలా ఇంపార్టెంట్, మా యాదవ ఆత్మగౌరవం. అలాగే ఈ ప్యాకేజీ స్టార్లకి మాత్రం రానున్న రోజుల్లో మాత్రం గట్టిగా బుద్ధి చెప్తాం. ఈ కొంతమంది ప్యాకేజీ స్టార్ల వల్ల మేము చాలా ఇబ్బందులు పడ్డాం. మొన్న జరిగిన మీ అందరికీ తెలిసి ప్రాతిక మిత్రులకి అందరికీ కూడా ఏడి పౌర్ణమికి ఏం జరిగిందో మమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు. ఆఖరికి మమ్మల్ని పోలీస్ స్టేషన్లకు కూడా తీసుకెళ్ళడం జరిగింది. వాళ్ళు ఎప్పుడూ లేదు యాదవులు మాట్లాడుకునే సందర్భాలకి రాజకీయాలు కూడా ఇందులో యాడ్ చేశారు. మమ్మల్ని వైవి సుబ్బారెడ్డి గారి దగ్గరికి వెళ్ళమనడం, ఏ కారుమూరి నాగేశ్వరరావు గారి దగ్గరికి వెళ్ళమనడం అంటే కారుమూరి నాగేశ్వరరావు గారు అంటే మా యాదవులు కాబట్టి మేము వెళ్ళాం. వైవి సుబ్బారెడ్డి దగ్గరికి వెళ్ళాలంటే మీరు వెళ్ళి అక్కడ అయితే మీ పరిష్కారం అవుతుందంటే వైవి సుబ్బారెడ్డి గారు ఏం చేయగలరు మా యాదవులకి? మా యాదవుల పండుగ మేము చేసుకుంటే వైవి సుబ్బారెడ్డి దగ్గరికి ఎందుకంటే ఆయన గట్టిగా మాట్లాడి మా యాదవులకి సభ లేకుండా స్టేజ్ లేకుండా చేయడం జరిగింది. అయినా కారుమూరి నాగేశ్వరరావు గారు వచ్చి ఆయన మినిస్టర్గా కాకుండా ఒక యాదవుడిగా వచ్చి మాకు నిలబడి మాకు అండగా ఉండి మాకు ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం జరిగింది. అలాగే గొలగాని శ్రీను గారు కానివ్వండి, మేయర్ గారు ఏటి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. వంశీ వంశీ వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, అక్రమాని వెంకటరమణ గారు ఈ కార్యక్రమం ఆ రోజు పౌర్ణమి కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. కొంతమంది పలసీని గారు పల్ల శ్రీనివాసరావు గారు కొంతమంది ఇంకా దానికి కూడా వెనకాతల వెనకాతల గోతులు తవ్వడం జరిగింది. ఈసారి మాత్రం నిర్మోహమాటం లేకుండా చెప్తున్నాం, ఈసారి యాదవులకు ఎవరికైనా సరే అన్యాయం అంటూ జరిగితే మాత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి గుడ్డలు ఏడిస్తా అనడం మాత్రం జరుగుతుంది. ఇది మాత్రం వాస్తవం.